TSM6 news కి స్వాగతం. పటాన్చెరువు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రపురం ఈద్గాలో ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా రామచంద్రపురం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈశ్వర్ సింగ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నవీన్ ముదిరాజ్ వీరి ఆధ్వర్యంలో మైనారిటీ సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్, NSUI రాష్ట్ర మాజీ అధ్యక్షుడు అవినాష్ గౌడ్ ఇరువురు విచ్చేసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్, అబీబ్ జానీ, మైనార్టీ సంగారెడ్డి జిల్లా చైర్మన్ ఆమీన్ పోర్ కాంగ్రెస్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి, నందిగామ మాజీ సర్పంచ్ శివానందం, అన్వర్, సతీష్ గౌడ్, నవీన్ గౌడ్, రఫీక్, హర్షద్, సల్మాన్, ఎండి టీమ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పవిత్రమైనటువంటి మాసం మరి రంజాన్ నెల, మరి ఈ నెల రోజులు కూడా మరి మా ముస్లిం సోదరులందరూ కూడా పొద్దుగాల సాయంత్రం మరి దీక్షతో ఉండి ప్రార్థనలు చేసుకుంటూ మరి ఒక్క పొద్దు కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం జరుగుతూ ఉంది. దాదాపుగా 15 రోజుల సంది కూడా. మళ్ళీ అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురంలో 112 డివిజన్లో మరి కపూర్ గారు, టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి కపూర్ గారు, మరి పుష్పక్క, వారితో పాటు మరి మన నరేష్ కానీ, యూత్ కాంగ్రెస్, మరి అవినాష్ కానీ, మరి అందరు కలిసి, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా అందరం కూడా కలిసిమెలిసి ఒక అన్నతమ్ముల భావంతో అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం కాబట్టి మరి ఈ పవిత్రమైన మాసంలో మరి దీక్షతో ఉంటారు కాబట్టి వాళ్ళకి మేము ఈరోజు ఒక ఇఫ్తార్ ఇవ్వాలని ఒక ఆలోచనతో వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళు ఈరోజు ఇఫ్తార్ పెట్టినందుకు ఆ భగవంతుడు మరి వారిని చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరి పవిత్రమైన మాసం మొత్తం ఉన్నటువంటి రంజాన్ వరకు 31గా 31 వరకు మరి రోజు విజయవంతం జరగాలి, వాళ్ళకి శక్తిని ఇవ్వాలి ఆ భగవంతుడు. వారి వారి కుటుంబ సభ్యులు వారి వారందరూ కూడా ఆయురారోగ్యంలో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను వేడుకుంటూ మరొకసారి.